meeku telusa? narendra modi పూర్తి పేరు నరేంద్ర దామోదర్ దాస్ modi. 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్నగర్లో జన్మించారు. తల్లి హీరాబెన్, తండ్రి దామోదర్ దాస్ మూల్చంద్ modi దంపతులకు మూడవ సంతానంగా జన్మించారు. నరేంద్ర మోదీకి నలుగురు సోదరులు, ఒక సోదరి ఉన్నారు. వీరిది సమాజంలో అట్టడుగున ఉన్న వర్గాలకు చెందిన కుటుంబం. బ్రతుకు తెరువు కోసం కష్టపడాల్సి వచ్చింది. కుటుంబం మొత్తం ఒక చిన్న ఇంట్లో నివసించారు. సుమారు 40 x 12 అడుగుల గదిలో నివసించారు. modi తండ్రి స్థానిక రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన టీ స్టాల్లో టీ అమ్మేవాడు. narendra modi కూడా టీ అమ్మేవాడు. టీ స్టాల్లో తన తండ్రికి సహాయం చేసేవాడు. వారి కుటుంబ పరిస్థితులు నరేంద్ర మోదీపై బలమైన ముద్ర వేసింది. నరేంద్ర మోదీకి చదువు అంటే చాలా ఇష్టం. అలాగే ఏదైనా విషయాల గురించి చర్చించడం అంటే కూడా చాలా ఇష్టం. స్కూల్ లైబ్రరీలో గంటల తరబడి చదువుకునేవాడు. ఈత కొట్టడం అంటే చాలా ఇష్టం. నరేంద్ర మోదీకి అన్ని వర్గాలకు చెందిన అనేక మంది స్నేహితులు ఉన్నారు. చిన్నతనంలో అతను తరచుగా హిందూ మరియు ముస్లిం పండుగలను జరుపుకునేవాడు. ముస్లిం స్నేహితుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఒక మారుమూల గ్రామంలో పుట్టి ఛాయ్ అమ్మడం ద్వారా ప్రారంభమైన ఆయన జీవితం కాలక్రమంలో అనేక మలుపులు తిరిగింది. దేశం మరియు సమాజం కోసం పనిచేయడానికి స్వామి వివేకానంద బోధనల ద్వారా modi ప్రేరణ పొందారు. మోదీకి చిన్నప్పటి నుండే సమాజం గురించి, సమాజంలో జరిగే విషయాల గురించి ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఆ సమయంలోనే గుజరాత్ రాష్ట్రంలో అప్పుడే బలపడుతున్న ఆర్ఎస్ఎస్ సంస్థను గ్రామీణ ప్రాంతాల్లో కూడా విస్తరించాలని వకీల్ సాబ్గా ప్రసిద్ధి చెందిన లక్ష్మణరావు ఇనామ్దార్ వాద్నగర్లో ఒక శాఖను ప్రారంభించారు. 1925లో ఏర్పాటైన ఆర్ఎస్ఎస్ అనేది భారతదేశ ఆర్థిక, సామాజిక మరియు సాంస్కృతిక పునరుత్పత్తికి కృషి చేస్తున్న ఒక సామాజిక సాంస్కృతిక సంస్థ. modi 8 ఏళ్ల వయసులోనే వాద్నగర్ శాఖలో ఆర్ఎస్ఎస్లో స్వయం సేవక్గా ప్రవేశించాడు. ఎన్నో సేవా కార్యక్రమాలలో పాలు పంచుకున్నారు. narendra modi ఉన్నత పాఠశాల విద్యను వాద్నగర్లో చదువుకుంటూ ఒక పక్క ఛాయ్ వ్యాపారంలో తన కుటుంబానికి సహాయం చేస్తూ మరొక ప్రక్క ఆర్ఎస్ఎస్లో తిరుగుతూ ఉండేవారు. narendra modi చదువుకొని సమాజానికి మార్పు తీసుకురావాలని కోరుకున్నాడు. ప్రజలలో కన్నీళ్లు మరియు బాధలను తుడిచివేయాలనుకున్నాడు. చిన్న వయసులోనే సన్యాసం వైపు మొగ్గు చూపాడు. ఉప్పు, మిరపకాయలు, నూనె, బెల్లం తినడం మానేశాడు. స్వామి వివేకానంద రచనలను చదవడం వల్ల నరేంద్ర మోదీని ఆధ్యాత్మికత యొక్క ప్రయాణానికి తీసుకువెళ్ళింది మరియు స్వామి వివేకానంద యొక్క జగద్గురు భారత్ కలను నెరవేర్చడానికి తన స్వంత మిషన్కు పునాది వేసింది. narendra modi బాల్యాన్ని వర్ణించి జీవితాంతం ఆయనతో ఉండే పదం ఏదైనా ఉందంటే అది సేవ మాత్రమే. తాపీ నదిలో వరదలు విధ్వంసం సృష్టించినప్పుడు 9 ఏళ్ల narendra modi మరియు అతని స్నేహితులు ఒక ఆహార దుకాణాన్ని ప్రారంభించి వచ్చిన మొత్తాన్ని సహాయ కార్యక్రమాల కోసం విరాళంగా ఇచ్చారు.
పాకిస్తాన్తో యుద్ధం తారాస్థాయికి చేరినప్పుడు రైల్వే స్టేషన్లో సరిహద్దుల నుండి వెళ్ళి వస్తున్న జవాన్లకు చాయ్ అందించాడు. ఇది ఒక చిన్న అడుగు మాత్రమే, కానీ ఇది చాలా చిన్న వయస్సులో కూడా భారతమాత పిలుపుకు సమాధానం ఇవ్వడానికి అతని దృఢ సంకల్పాన్ని ప్రదర్శించారు. భారత సైన్యంలో పనిచేయాలని చిన్నతనంలో నరేంద్ర మోదీకి ఒక కల ఉండేది. కానీ అతని కుటుంబం అతని ఆలోచనను ఒప్పుకోలేదు. సమీపంలోని జామ్నగర్లో ఉన్న సైనిక్ స్కూల్లో చదవాలని నరేంద్ర మోదీకి చాలా ఆసక్తి ఉండేది. కానీ ఇంట్లో స్కూల్లో ఫీజు చెల్లించే అంత డబ్బు ఉండేది కాదు. దీంతో narendra modi నిరాశ చెందాడు. జవాన్ యూనిఫామ్ ధరించలేక నిరాశ చెందిన ఈ యువకుడికి విధి వేరే ప్రణాళికలు వేసింది. జీవితాంతం అతను మానవాళికి సేవ చేయాలనే ఒక పెద్ద లక్ష్యం కోసం భారతదేశం అంతటా అతనిని తీసుకువెళ్ళిన ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ప్రారంభించాడు. 17 సంవత్సరాల వయసులో ఉన్న చాలామంది యువకులు తమ కెరీర్ గురించి ఆలోచిస్తారు. కానీ ఆ వయస్సులో నరేంద్ర మోదీకి విషయాలు చాలా భిన్నంగా ఉన్నాయి. 17 సంవత్సరాల వయసులో అతను ఒక అసాధారణ నిర్ణయం తీసుకున్నాడు. అతను ఇల్లు వదిలి భారతదేశం అంతటా ప్రయాణించాలని నిర్ణయించుకున్నాడు. అది జీవిత గమనాన్ని మార్చింది. ఆయన తీసుకున్న నిర్ణయంతో అతని కుటుంబం దిగ్భ్రాంతికి గురైంది. కానీ తర్వాత అతని కోరికను వారు అంగీకరించారు. చివరికి narendra modi బయలుదేరే రోజు తెల్లవారుజామున అతని తల్లి ప్రత్యేక సందర్భాలలో వండిన ఒక తీపి వంటకాన్ని తయారు చేసి ఆచారమైన తిలకం నుదిటిపై దిద్దింది. అతను ప్రయాణించిన ప్రదేశాలలో హిమాలయాలు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల మీదుగా పశ్చిమ బెంగాల్లోని కలకత్తా, డార్జిలింగ్ వరకు వెళ్ళాడు. కలకత్తాలో రామకృష్ణ మఠంలో సన్యాసం తీసుకోవడానికి ప్రయత్నం చేయగా అక్కడి నిబంధనలు అంగీకరించకపోవడంతో అక్కడి నుండి బీహార్ మీదుగా అప్పటి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆల్మోరాకు వెళ్ళి రామకృష్ణ మఠం యొక్క ఆశ్రమంలో గడిపాడు. ఇది అతనికి ఆధ్యాత్మిక మేల్కొల్పు సమయం. narendra modi ఎంతో ఇష్టపడే స్వామి వివేకానందతో మరింత కలిపింది. narendra modi 2 ఏళ్ల తర్వాత ఇంటికి తిరిగి వచ్చాడు. కానీ 2 వారాలు మాత్రమే ఇంట్లో ఉన్నాడు. ఆ తర్వాత అహ్మదాబాద్లో తన మేనమామ నడుపుతున్న ఆర్టీసీ క్యాంటీన్లో పనిచేశారు. క్యాంటీన్లో పనిచేస్తూనే తన గురువు వకీల్ సాబ్ ద్వారా తిరిగి ఆర్ఎస్ఎస్లోకి ప్రవేశించాడు. వకీల్ సాబ్ అనుచరుడిగా అనతి కాలంలోనే అహ్మదాబాద్ నగర సంఘ్ శాఖల్లో అందరికీ సుపరిచితులయ్యారు. 1972 గుజరాత్ రాష్ట్రంలో విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన సాధు పరిషత్ కార్యక్రమ బాధ్యతలు, సభ కార్యక్రమాలు వకీల్ సాబు తరపున విజయవంతంగా నిర్వహించి ఆర్ఎస్ఎస్ పెద్దల దృష్టిలో పడ్డాడు. సాధు పరిషత్ కార్యక్రమం విజయవంతం కావడంతో సంఘ్లో మోదీకి కీలకమైన బాధ్యతలు అప్పగించారు. కఠినమైన దినచర్యను అనుసరించాడు. రోజు ఉదయం 5 గంటలకు ప్రారంభమైన అతని జీవితం అర్ధరాత్రి వరకు కొనసాగేది. ఇంత హడావిడి మధ్య narendra modi పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేశాడు. 1975 అప్పటి ప్రధాని ఇందిరా ఏకపక్షంగా అత్యవసర పరిస్థితిని విధించింది. ఎన్నికలు నిలిపివేసింది. ప్రజలకు ఎలాంటి హక్కులు లేకుండా చేసింది. ఈ ఎమర్జెన్సీలో ప్రధానంగా ఇందిరాగాంధీ రాజకీయ ప్రత్యర్థులను జైలు పాలు చేసింది. ప్రతిపక్షాల ప్రముఖ నాయకులైన అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, జార్జ్ ఫెర్నాండేజ్, మొరార్జీ దేశాయ్ వరకు అరెస్టులు చేయబడ్డారు. పత్రికల వాళ్లకు వార్తలను ప్రచురించకుండా చేసింది. ఆర్ఎస్ఎస్ని బ్యాన్ చేసింది. ఆ సమయంలో narendra modi దేశంలోని ఆనాటి కీలకమైన జాతీయ నాయకులను సంఘ్ ప్రతినిధిగా కలవడంతో పాటుగా వారిని జైలు పాలు కాకుండా, అరెస్టు చేయకుండా రహస్యంగా దాచిపెట్టే కార్యక్రమంలో కీలకమైన పాత్ర పోషించాడు. తనను కూడా అరెస్టు చేస్తారని modi మారువేషంలో తిరిగేవారు. అత్యవసర పరిస్థితి ముగిసిన తర్వాత సంఘ్లో పెద్ద పెద్ద పదవులు చేపట్టాడు. ఈ సమయంలోనే ఢిల్లీ వెళ్ళి దత్తోపంత్ తెంగడేకు పలు పుస్తకాల రచనలో సహాయకుడిగా పనిచేస్తూ ఢిల్లీ రాజకీయ పరిస్థితులను కూడా అర్థం చేసుకున్నాడు. modi గుజరాత్కు తిరిగి వచ్చి గుజరాత్ రాష్ట్ర సంఘ సహప్రముఖ బాధ్యతలు చేపట్టి 1986 వరకు ఆ బాధ్యతల్లో కొనసాగాడు. modi ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్న సమయంలోనే ఆనాటి గుజరాత్ రాష్ట్ర జనసంఘ్ పార్టీతో సంబంధాలు మోదీని రాజకీయాల పట్ల ఆకర్షితుడిని చేశాయి. 1986లో ఆర్ఎస్ఎస్ నుండి bjpలో చేరారు. bjpలో చేరిన తర్వాత అహ్మదాబాద్ పురపాలక సంఘ ఎన్నికల బాధ్యతలు తీసుకొని పురపాలక సంఘ ఎన్నికల్లో bjpని గెలిపించడంలో కీలకమైన పాత్ర పోషించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు లాల్ కృష్ణ అద్వానీ ప్రోత్సాహంతో కొద్ది కాలంలోనే రాష్ట్ర bharatiya janata party ప్రధాన కార్యదర్శి పదవిని చేపట్టారు. 1990లో అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్రకు గుజరాత్ బాధ్యుడిగా, 1992లో మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి కాశ్మీర్ ఏక్తా రథయాత్రకు జాతీయ ఇన్ఛార్జిగా పనిచేశారు. 1993లో bjpని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పలు యాత్రలు చేపట్టారు. 1995లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో bjp భారీ మెజారిటీతో విజయం సాధించింది. bjp అధికారంలోకి రావడానికి modi కీలకమైన పాత్ర పోషించారు. ఈ విజయం తర్వాత ఆయన సేవలను జాతీయ స్థాయిలో వాడుకునేందుకు అద్వానీ మరియు ఇతర నాయకులు మోదీని ఉత్తర భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల ఇన్ఛార్జిగా నియమించారు.
ఆయా రాష్ట్రాల ఇన్ఛార్జిగా పార్టీని బలోపేతం చేయడమే కాకుండా పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. modi సాధించిన విజయాలను గమనించిన ఆర్ఎస్ఎస్, bjp నాయకత్వం bjp జాతీయ కార్యదర్శి పదవిని కట్టబెట్టింది. 1997లో అద్వానీ చేపట్టిన స్వర్ణ జయంత రథయాత్ర నిర్వహణ బాధ్యతను తీసుకొని రథయాత్ర విజయానికి కీలకమైన పాత్ర పోషించాడు. 1998లో modi Bharatiya Janata party జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించబడ్డారు. ఆ తర్వాత 1998లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికల్లో bjp విజయం సాధించింది. modi తన వ్యూహాలతో పార్టీని విజయ తీరాలకు చేర్చాడు. కేశుభాయ్ పటేల్ ముఖ్యమంత్రి అయ్యారు. 2001 జనవరి 26 గుజరాత్ రాష్ట్రంలోని కచ్లో చాలా పెద్ద భూకంపం సంభవించింది. ఈ భూకంపం ప్రభావం వల్ల కొన్ని వేల మంది ప్రజలు చనిపోయారు. చాలామంది ప్రజలు గాయాల పాలయ్యారు. కొన్ని లక్షల గృహాలు ధ్వంసమయ్యాయి. భారీ ఆస్తి నష్టం జరిగింది. భూకంపం తర్వాత సహాయ కార్యక్రమాలు చేపట్టడంలో కేశుభాయ్ ప్రభుత్వం విఫలమైందని ప్రతిపక్షాలు విమర్శించాయి. 2001 గుజరాత్ ఉప ఎన్నికలలో Bharatiya Janata party ఆశించినంత విజయం లభించకపోవుటచే ముఖ్యమంత్రి పీఠం నుండి వైదొలగాలని ఇతనిపై ఒత్తిడి రావడంతో కేశుభాయ్ పటేల్ తన పదవి నుంచి తప్పుకున్నారు. అప్పుడు bjp అధిష్టానంపై తీవ్రమైన ఒత్తిడి పడింది. వీటన్నింటినీ ధైర్యంగా ఎదుర్కోవాలంటే, ప్రతిపక్షాల విమర్శలు తిప్పికొట్టాలంటే ఒక గట్టి నాయకుడు కావాలని, ప్రకృతి విపత్తు నుండి ప్రజలను కాపాడడానికి ఒక సమర్థవంతమైన నాయకుడు కావాలని bjp party అధిష్టానం ఆలోచించి 2001 అక్టోబర్లో నరేంద్ర మోదీకి గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించింది. ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన వెంటనే భూకంపం వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పునరావాస కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఏడాదిలోనే ఆయన అద్భుత విజయాలు సాధించారు. 2002 ఫిబ్రవరి 27న గుజరాత్లోని గోద్రా రైలు స్టేషన్ వద్ద సబర్మతి ఎక్స్ప్రెస్ రైలును తగలబెట్టారు. 59 మంది దుర్మరణం చెందారు. ఈ మృతుల్లో అత్యధికంగా అయోధ్యలోని బాబ్రీ మసీదు వద్ద కరసేవకు వెళ్లి తిరిగి వస్తున్న హిందూ యాత్రికులే ఉన్నారు. ఈ ఘటన జరిగిన తర్వాత హిందూ ముస్లిం అల్లర్లు జరిగాయి. ఈ అల్లర్లలో అధికారిక లెక్కల ప్రకారం 790 మంది ముస్లింలు, 254 మంది హిందువులు మరణించారు. వాస్తవానికి 2000కు పైగా మరణించి ఉంటారని అంచనా. ఈ అల్లర్లు modi ప్రభుత్వానికి తీవ్ర నష్టం కలిగించాయి. అల్లర్ల నివారణకు తగిన చర్యలు తీసుకోలేదని పెద్ద ఎత్తున ఆరోపణలు చేసి ప్రతిపక్ష పార్టీలు మోదీని రాజీనామా చేయాలని కోరాయి. దీంతో modi తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు. కానీ తనను తాను నిరూపించుకోవడం కోసం మళ్లీ ఎన్నికలకు సిద్ధమయ్యారు. 2002 గుజరాత్లో మొత్తం 182 స్థానాలకు గాను Bharatiya Janata party 127 స్థానాలు గెలుచుకొని భారీ విజయం సాధించింది. modi రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. గుజరాత్ అల్లర్లపై రాజకీయంగా ఎన్నో విమర్శలు వచ్చినప్పటికీ సమర్థవంతంగా తన అధికారాన్ని నిలబెట్టుకున్నారు. గుజరాత్ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి ఉత్తమమైన పరిపాలన కార్యశీలిగా పేరు తెచ్చుకున్నారు. 2007 డిసెంబర్లో జరిగిన గుజరాత్ శాసనసభ ఎన్నికలు దేశవ్యాప్తంగా ఆకర్షించాయి. మొత్తం 182 స్థానాలకు గాను 117 స్థానాలు గెలిచి modi ముచ్చటగా మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. Bharatiya Janata party కేంద్ర కార్యాలయం ఇది Bharatiya Janata party జట్టు విజయమని, మ్యాన్ ఆఫ్ the match మాత్రం narendra modi అని క్రికెట్ భాషలో వ్యాఖ్యానించింది. 2001 నుంచే కాదు, ఎప్పటి నుంచో సీఎం అని, ఎప్పటికీ గుజరాత్ సీఎంనేనని, సీఎం అంటే కామన్ మ్యాన్ అని narendra modi సరికొత్త భాష్యం చెప్పారు. 2012 గుజరాత్ శాసనసభ ఎన్నికలలో modi నాయకత్వంలోని Bharatiya Janata party సునాయాస విజయాన్ని నమోదు చేసింది. వరుసగా నాలుగవసారి గుజరాత్ ముఖ్యమంత్రి పీఠాన్ని ఎక్కిన narendra modi దేశ ప్రజల దృష్టిని ఆకర్షించారు. 2001 నుండి 2012 వరకు modi గుజరాత్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. విదేశీ పెట్టుబడులను ఆకర్షించడానికి విశేషంగా తోడ్పడ్డారు. నర్మదా నది ఆనకట్ట ఎత్తును పెంచి లక్షల ఎకరాల భూమిని సాగులోకి తెచ్చారు. ప్రజలకు సాగునీటి సరఫరా అందించారు. జల విద్యుత్పై కూడా శ్రద్ధ చూపారు. అనేక మహిళా పథకాలను చేపట్టారు. పెట్టుబడులను రప్పించడంలో, పారిశ్రామిక అభివృద్ధిలో, ఎగుమతులలో గుజరాత్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దారు. ప్రముఖ ఇంగ్లీష్ మీడియా ఇండియా టుడే నిర్వహించిన సర్వే ప్రకారం 2007వ సంవత్సరంలో అత్యుత్తమ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. 2011 సెప్టెంబర్ 14న అమెరికా కాంగ్రెస్కు చెందిన పరిపాలనా విభాగం భారతదేశపు అత్యుత్తమ పాలన, ఆకర్షణీయమైన అభివృద్ధి గుజరాత్లో కనిపిస్తున్నాయని, ప్రభుత్వ యంత్రాంగంలోని అవినీతిని, అలసత్వాన్ని తొలగించి ఆర్థిక రథచక్రాలను గాడిలో పెట్టారని అభివర్ణించింది. 2013 Bharatiya Janata party అధినాయకత్వం modiని ప్రధానమంత్రి పదవికి అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి అనుకూల పవనాలు బలంగా వీచాయి. మొదట్లో modi రాజకీయ గురువు లాల్ కృష్ణ అద్వానీ అడ్డు చెప్పినప్పటికీ తర్వాత ఆయన కూడా modi అభ్యర్థిత్వాన్ని అంగీకరించారు. 2014 సార్వత్రిక ఎన్నికలలో Bharatiya Janata party నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం modi ప్రభావంతో 336 స్థానాలలో గెలుపొంది భారీ మెజారిటీతో విజయం సాధించింది. స్వతంత్రంగా ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగిన 282 సీట్లు సాధించింది. modi స్వయంగా వడోదరా నుండి 5 లక్షలకు పైగా మెజారిటీతో విజయం సాధించడమే కాకుండా వారణాసిలో కూడా భారీ మెజారిటీతో గెలుపొందారు. 1984 తర్వాత భారతదేశంలో అత్యధిక మెజారిటీ సాధించిన ఒకే ఒక వ్యక్తి Bharatiya Janata party నాయకుడు narendra modi మాత్రమే. భారతదేశానికి 14వ ప్రధానమంత్రిగా narendra modi ఎన్నికయ్యారు. 2014 మే 26వ తారీఖున narendra modi గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పుట్టిన వారిలో ప్రధానిగా ఎన్నికైన మొట్టమొదటి వ్యక్తి narendra modi గారు. 2019లో కూడా narendra modi Bharatiya Janata పార్టీకి ఘన విజయాన్ని అందించారు. Bharatiya Janata party 2014 కంటే ఎక్కువగా 303 స్థానాలు సాధించింది. bjp నాయకత్వంలోని ఎన్డీఏ 353 స్థానాలలో గెలుపొంది భారీ మెజారిటీతో విజయం సాధించింది. 2019 మే 30న narendra modi రెండవసారి భారతదేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేశారు. narendra modi ప్రధాని అయ్యాక ప్రజల సంక్షేమం కోసం, దేశాభివృద్ధి కోసం ఎన్నో గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. వాటిని అమలు చేశారు. వాటిలో కొన్ని: 500, 1000 రూపాయల నోట్ల రద్దు, సర్జికల్ స్ట్రైక్స్, GST అమలు, make in India, digital India, article 370, triple తలాక్ రద్దు, పౌరసత్వం సవరణ చట్టం CAA, జాతీయ పౌర జాబితా NRC, ఇలా ఎన్నో గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకుని అమలు చేశారు. narendra modi గారు దేశానికి చేస్తున్న సేవలకు గాను ఎన్నో పురస్కారాలు వచ్చాయి. 2014వ సంవత్సరంలో CNN IBN network చేతుల మీదుగా Indian of the year award అందుకున్నారు. 2014, 15, 17 సంవత్సరాలకు గాను టైమ్ మ్యాగజైన్ గణనాల ప్రకారం అత్యంత ప్రభావితమైన 100 వ్యక్తుల్లో ఒకరిగా నిలిచారు. టైమ్ మ్యాగజైన్ నిర్వహించిన రీడర్ పోల్ ఆధారంగా పర్సన్ ఆఫ్ the ఇయర్గా 2014లో ఎన్నికయ్యారు. 2019 జనవరి 14న భారత ప్రధాని నరేంద్ర మోదీకి తొలి ఫిలిప్ కోట్లర్ ప్రెసిడెన్షియల్ అవార్డు అందుకున్నారు. 2002 ఏప్రిల్ 24న లెజెండరీ సింగర్ లతా మంగేష్కర్ స్మారక అవార్డును అందుకున్నారు. ఇలా తన జీవితంలో ఎన్నో అవార్డులను అందుకుంటూనే ఉన్నారు. narendra modi భారతదేశ అభివృద్ధి కోసం సామాజిక సంక్షేమ పథకాలు సమర్థవంతంగా నిర్వహిస్తూ, దేశానికి నిస్వార్థ సేవలు అందిస్తూ, విశిష్ట లక్షణాలతో దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకి నడిపిస్తూ, narendra modi వ్యక్తిగత ఆదరణ అభిమానాలు పెంచుకుంటూ, ప్రపంచ దేశాలలో మన దేశ కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటూ భారతదేశాన్ని విశ్వ గురువుగా తీర్చిదిద్దుతున్నారు. జై హింద్.